హాయ్, ఇప్పటివరకు మనం అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పే ఏఐని చూసాం. ChatGPT, Grok, Gemini, Claude లాంటి LLM models. ఇవన్నీ మనతో మాట్లాడతాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తాయి, కానీ ఇవి ప్రపంచాన్ని నిజంగా చూడవు. ఇప్పుడు వాటికంటే ఇంకా శక్తివంతమైన కొత్త AI ఒకటి వస్తోంది. అదే VL-JEPA. ఇది ప్రపంచాన్ని మనిషిలా కళ్లతో చూసి అర్థం చేసుకోవటం నేర్చుకుంటోంది. ఈ వీడియోలో VL-JEPA అసలు ఎలా పనిచేస్తుంది, ఎల్ఎల్ఎంకి దీనికి మధ్య తేడా ఏమిటి, ఇంకా ఈ రెండూ కలిసి భవిష్యత్తులో AI ప్రపంచాన్ని ఎలా మార్చబోతున్నాయో సింపుల్ ఉదాహరణలతో క్లియర్గా తెలుసుకుందాం.
ముందుగా VL-JEPA గురించి తెలుసుకునే ముందు అసలు LLM ఎలా పనిచేస్తుందో ఒక్కసారి చూద్దాం. ఉదాహరణకు హ్యూమన్స్ ఎలా ఆలోచిస్తారు? ఆకాశంలో మేఘాలు ఎక్కువగా కనిపిస్తే వర్షం పడే అవకాశం ఉందని సహజంగా అనిపిస్తుంది. ఇదే విధంగా AI కూడా ఆలోచిస్తుంది. ఇక్కడ AI అంటే ప్రధానంగా LLM. LLM అనేది కోట్ల కొద్ది డేటాతో ట్రైన్ చేయబడిన AI Model. ఇది భాష ఆధారంగా పనిచేస్తుంది మరియు కోట్ల వాక్యాలు చదివి పదాల మధ్య ఉన్న సంబంధాలను ప్యాటర్న్స్ ఆధారంగా నేర్చుకుంటుంది. ఉదాహరణకి, రేపు వర్షం పడితే నేను గొడుగు తీసుకెళ్తాను అనే వాక్యాన్ని చూసి వర్షం, గొడుగు మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకుని తరువాత ఏ పదం వచ్చే అవకాశం ఎక్కువ అని మళ్లీ మళ్లీ ఊహిస్తూ నేర్చుకుంటుంది. ఈ విధంగా LLM డేటాలో ఉన్న ప్యాటర్న్స్ని చూసి నేర్చుకుంటుంది. మనం ఒక ప్రాంప్ట్ ఇస్తే దాని అర్థాన్ని గ్రహించి ఇప్పటి వరకు నేర్చుకున్న డేటా ఆధారంగా మనకు కావాల్సిన అవుట్పుట్ ఇస్తుంది. కానీ ఎల్ఎల్ఎంకి ఒక పరిమితి ఉంది. ఇది ప్రపంచాన్ని నిజంగా చూసి నేర్చుకోలేదు. ఉదాహరణకి బంతి ఎలా పడుతుంది, కారు ఎంత వేగంగా వస్తే ప్రమాదం జరుగుతుంది వంటి పరిస్థితులను అనుభవించలేదు. అందుకే ఇది మాటల్లో బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతుంది, కానీ నిజ జీవిత పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతుంది. ఉదాహరణకు రోడ్డు మీద వేగంగా వాహనం వస్తోంది అని చెబితే LLM ప్రమాదం ఉండొచ్చు అని అంటుంది. కానీ ఆ వాహనం ఎంత దగ్గరలో ఉంది, ఇప్పుడే ఢీకొట్టే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని చూసి నిర్ణయించలేదు. VL-JEPA అనేది భాష ఆధారంగా మాత్రమే పనిచేసే AI Model కంటే చాలా advanced AI Model. ఎందుకంటే ఇది భాషను మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా అర్థం చేసుకుంటుంది. సాధారణంగా ఇప్పటివరకు ఉన్న ఏఐలు ఒక ఇమేజ్ లేదా వీడియో చూసినప్పుడు ఇక్కడ బంతి ఉంది, ఇక్కడ టేబుల్ ఉంది అని వస్తువులను గుర్తించడం వరకే పరిమితమయ్యాయి. కానీ VL-JEPA అక్కడితో ఆగదు. ఇది వస్తువులు ఒకదానితో ఒకటి ఎలా సంబంధం కలిగి ఉన్నాయి, వాటి మధ్య దూరమెంత, అవి కదులుతున్నాయా లేదా, కదులుతున్నాయంటే ఏ దిశలో ఎంత వేగంగా కదులుతున్నాయి అనే విషయాలన్నింటినీ కలిసి ఒక పూర్తి సీన్లా అర్థం చేసుకుంటుంది. ఉదాహరణకి ఒక వీడియోలో బంతి టేబుల్ అంచుకు చాలా దగ్గరగా ఉండి నెమ్మదిగా ముందుకు కదులుతుంటే సాధారణ AI, ఇక్కడ AI అంటే LLM, ఇది బంతి అని మాత్రమే గుర్తిస్తుంది. కానీ VL-JEPA మాత్రం టేబుల్ ఎత్తు, బంతి స్థానం, కదలిక దిశ, వేగం అన్నింటినీ చూసి ఇలా కొనసాగితే కొద్దిసేపట్లో బంతి కింద పడుతుంది అని ముందే ఊహిస్తుంది. ఇదే అసలు తేడా.
ఇదే విధంగా రోడ్డుపై వేగంగా వస్తున్న బైక్ వీడియోని తీసుకుంటే, సాధారణ AI ఇది బైక్, ఇది మనిషి అని గుర్తించడమే చేస్తుంది. కానీ VL-JEPA ఆ బైక్ ఎంత వేగంగా వస్తోంది, ఏ దిశలో వస్తోంది, మనిషి ఎంత దగ్గరలో నిలబడ్డాడు, వారి మధ్య దూరం ఎంత అనే అంశాలన్నింటినీ కలిపి విశ్లేషిస్తుంది. ఆ తర్వాత కొన్ని క్షణాల్లో ఏమవుతుందో ఊహించి ప్రమాదం జరగవచ్చు అని ముందే గుర్తిస్తుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, VL-JEPAకి ఎవరు ముందుగా బంతి పడుతుంది లేదా ఇక్కడ ప్రమాదం జరుగుతుంది అని చెప్పాల్సిన అవసరం లేదు. ఇది గతంలో చూసిన వేలాది దృశ్యాలతో పోల్చుకుంటూ కొత్త దృశ్యాన్ని అర్థం చేసుకుని భవిష్యత్తును తానే అంచనా వేస్తుంది. అందుకే VL-JEPA కేవలం వస్తువులను గుర్తించే AI కాదు, ఇది పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకుని తదుపరి క్షణంలో ఏమి జరగబోతుందో చెప్పగలిగే AI. ఈ విధంగా VL-JEPA ఏఐని మాటల ప్రపంచంలోంచి బయటకు తీసుకొచ్చి నిజమైన ప్రపంచాన్ని అర్థం చేసుకునే దిశగా తీసుకువెళ్తున్న ఒక పెద్ద అడుగుగా చెప్పవచ్చు.
ప్రస్తుతం VL-JEPA ఇంకా అభివృద్ధి మరియు రీసెర్చ్ దశలోనే ఉంది. ఈ దశలో దీన్ని నేరుగా నిజమైన రోడ్లపై లేదా లైవ్ కెమెరాలపై ఉపయోగించటం లేదు. బదులుగా ల్యాబ్లలో ముందుగా సిద్ధం చేసిన వీడియోలు మరియు కంప్యూటర్లో తయారు చేసిన సిమ్యులేటెడ్ వరల్డ్స్ ద్వారా దీన్ని నేర్పిస్తున్నారు. ఉదాహరణకి, ఒక రోబోట్ ముందు వస్తువు నెమ్మదిగా కదులుతున్నట్టు చూపించే సిమ్యులేషన్లో అది ఎప్పుడు పడిపోతుంది లేదా ఏ దిశలో కదులుతుంది అనే విషయాన్ని VL-JEPA ముందే అంచనా వేయగలదా అని పరీక్షిస్తారు. అలాగే ట్రాఫిక్ సిమ్యులేషన్స్లో కార్లు మరియు మనుషులు ఎలా కదులుతారో చూపించి కొద్దిసేపటి తర్వాత ఏమి జరుగుతుందో ఇది సరిగ్గా ఊహించగలదా అని పరిశీలిస్తారు. ఈ విధంగా ముందుగా సురక్షితమైన ప్రపంచంలో బాగా శిక్షణ ఇచ్చి తరువాతే నిజమైన ప్రపంచంలో ఉపయోగించాలనే విధంగా meta ai దీన్ని అభివృద్ధి చేస్తోంది.
VL-JEPA ఒక్కసారిగా మనం డౌన్లోడ్ చేసుకునే మొబైల్ యాప్గా రాదు, ఎందుకంటే ఇది బ్యాక్గ్రౌండ్లో పనిచేసే కోర్ AI బ్రెయిన్గా రూపొందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత దీని మొదటి ప్రభావం robots, smart devices, A R V R సిస్టమ్స్లో కనిపిస్తుంది. అక్కడిదొక ఫీచర్లా కాకుండా లోపల నడిచే ఇంటెలిజెన్స్లా పనిచేస్తుంది. ఉదాహరణకి, ఒక రోబోట్ మనిషి కదలికలను చూసి ముందే ఆగడం, లేదా ఏఆర్ గ్లాసెస్ మన చుట్టూ ఉన్న వస్తువులు ఎలా కదులుతున్నాయో అర్థం చేసుకుని సరైన సమాచారం చూపించడం, ఇవన్నీ VL-JEPA లోపల పనిచేయడం వల్లే జరుగుతాయి. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై మధ్యలో మనం ఉపయోగించే AI యాప్స్ ఇంకా స్మార్ట్గా మారతాయి. కెమెరా చూపించిన సీన్ని కేవలం గుర్తించడం కాదు, ఇక్కడ తర్వాత ఏమవుతుంది అని ముందే ఊహించి స్పందిస్తాయి. ఫ్యూచర్లో మనం రోజూ ఉపయోగించే యాప్స్లో VL-JEPA ఉందా లేదా అని మనకు నేరుగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే ఇదొక ప్రత్యేక ఫీచర్ లేదా బటన్లా ఉండదు. కానీ దాని ప్రభావం మాత్రం మనకు స్పష్టంగా అనిపిస్తుంది. ఉదాహరణకి, AI ఒక ఫోటో లేదా వీడియో చూసినప్పుడు కేవలం ఇందులో ఏముంది అని చెప్పడం కాకుండా ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, తర్వాత ఏమి జరగవచ్చు అని అర్థం చేసుకున్నట్టు స్పందిస్తుంది. అంటే AI సమాధానాలు మరింత సహజంగా ఉంటాయి. మనుషులు ఒక పరిస్థితిని ఎలా అర్థం చేసుకుంటారో అలాగే అర్థం చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఈ మార్పు మనకు కనిపించేలా ఉంటుంది, కానీ దాని వెనక పనిచేసే టెక్నాలజీ పేరేమిటో మనకు తెలియకపోవచ్చు. అందుకే VL-JEPA మనకు కనిపించకుండా, కానీ మనం ఉపయోగించే ఏఐని మరింత తెలివిగా, సహజంగా మార్చే మెదడులా పనిచేస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే VL-JEPAకి కెమెరా అంటే మన కళ్ళు లాంటిదే. మనం ఒక చోట జనాలు గట్టిగా కదులుతున్నట్టు చూసినప్పుడు ఇక్కడ గందరగోళం జరగబోతుంది అని ముందే అనిపిస్తుంది కదా, అదేవిధంగా VL-JEPA కూడా పనిచేస్తుంది. ఇది వీడియో చూసి కేవలం ఇక్కడ మనుషులున్నారు అని చెప్పదు. వాళ్ళు ఎలా కదులుతున్నారు, ఎంత దగ్గరగా ఉన్నారు అన్నదాన్ని చూసి ప్రమాదం జరగవచ్చని ముందే ఊహిస్తుంది. అందుకే సాధారణ AI ప్రమాదం జరిగిన తర్వాత హెచ్చరికిస్తే VL-JEPA ప్రమాదం జరగక ముందే అర్థం చేసుకుంటుంది.
AI యుగంలో నిజంగా ముందుకెళ్లాలంటే వేగంగా నిర్ణయాలు తీసుకోవడం కాదు, సరిగ్గా ఆలోచించడం ముఖ్యం. ఎందుకంటే AI మనకంటే వేగంగా స్పందించినా మనిషి బలం సరైన నిర్ణయాల్లోనే ఉంటుంది. ప్రతి అవకాశాన్ని వెంటనే పట్టుకోవాలనే గ్యాంబ్లింగ్ మైండ్ సెట్ ఉంటే మనం AI ముందు వెనకపడతాం. కానీ ఓపిక పెంచుకుని అవసరం లేని చోట ఆగడం నేర్చుకుంటేనే నిలబడగలం. ఉదాహరణకి స్టాక్ మార్కెట్లో ప్రతి చిన్న కదలికకు స్పందించకుండా AI చూపించే డేటాను చూసి ఇప్పుడు చెయ్యకపోవడమే మంచిది అని అర్థం చేసుకోవడమే నిజమైన తెలివి. అందుకే ఏఐని శత్రువులా కాకుండా ఒక అద్దంలా చూడాలి. ఎందుకంటే అది మన తొందరపాటు, ఎమోషన్, తప్పు అంచనాలను మనకే చూపిస్తుంది. AI మన స్థానాన్ని నేరుగా తీసుకురాదు, కానీ మన పాత్రను పూర్తిగా మార్చేస్తుంది. ఎందుకంటే మాట్లాడే AI మనకు సమాధానాలివ్వగలగాని చూసి ఆలోచించే AI మాత్రం ప్రపంచం ఎలా పనిచేస్తుందో చూపిస్తుంది. ఇలాంటి AI వచ్చినప్పుడు మన పని ఏం చెయ్యాలి అనేది కాదు, ఎప్పుడు చెయ్యకూడదు అనేది అర్థం చేసుకోవడం అవుతుంది. ఈ మార్పును ముందుగానే గ్రహించిన వాళ్ళు ఏఐతో కలిసి ముందుకెళతారు. కానీ ఇప్పటికీ ఏఐని పాత దృష్టితో చూస్తున్న వాళ్ళు అయోమయంలో పడతారు. చివరికి ఒక్క విషయం మాత్రం స్పష్టంగా ఉంటుంది. భవిష్యత్తులో AI మన కోసం నిర్ణయాలు తీసుకోదు. మన నిర్ణయాలు ఎంత తప్పో చూపిస్తుంది. ఆ నిజాన్ని వినాలా వద్దా అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.